అందరికీ నమస్కారం. ముఖ్యంగా మార్కాపురం పరిసర ప్రాంతాల్లో విషజ్వరాల ప్రభావం ఎక్కువగా ఉంది. దీనికి సపరేట్ మనము ఫీవర్ వార్డు క్రియేట్ చేయడం జరిగింది. ఈ ఫీవర్ వార్డు నుండి అన్ని రకాల dengue, malaria, chikungunya, viral fevers దీనికి సంబంధించి రక్త నమూనాలు సేకరించి మరియు వ్యాధి నిర్ధారణ చేసి దానికి తగ్గ వైద్యం చేస్తున్నాము. మా స్టాఫ్ మటుకు దానికి సంబంధించి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఇద్దరు జనరల్ ఫిజిషియన్స్, నాలుగు స్టాఫ్ నర్సులు, ఆరు సెక్యూరిటీ గార్డులు, జీడీఏ ఒక ఆరు మంది twenty four hours round the clock అందుబాటులో ఉండి ఆ ఫీవర్ హాస్పిటల్ అంటే ఫీవర్ సపరేట్ యూనిట్ పెట్టాము. దానికి సంబంధించి వైద్య సేవలు అందిస్తున్నారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా హాస్పిటల్ సూపరింటెండెంట్గా నా number eight zero seven four eight five eight double nine eight number రాసుకొని తగిన వైద్యం చేసుకొని జాగ్రత్తలు కూడా పాటించాలని కోరడమైంది సార్.